Hi friends, welcome to Common Facts. ఈరోజు మనం ఒక మంచి ఇంపార్టెంట్ వీడియోని నేర్చుకుందాం. మనం చాలా విషయాలు నేర్చుకుంటాం, కానీ ఒక్కరోజైనా కానీ ఒక బయటికి వెళ్ళామంటే దానితోనే అవసరం పడుతుంది. అది లేకని మనిషే లేడు, దానికోసం ప్రాణాలైనా తీసేస్తాను. అంత ఇంపార్టెంట్ అయిన విషయం ఎవరు కనిపెట్టారు? ఎవరికి కొంతమందికి తెలిసి ఉంటుంది, అంతమందికి తెలుసుకోవాలి. డబ్బు అనేది ఎవరు కనిపెట్టారు, ఎక్కడి నుండి వచ్చింది, అసలు డబ్బు అనేది ఎలా వచ్చింది భూమిపైకి అనేది విషయాలు తెలుసుకోవాలంటే మన పూర్తి వీడియోని చూడండి లాస్ట్ వరకు కూడా. అయితే పూర్వం మన తాతలు ముత్తాతలు అంతగా పూర్వం కూడా ఒక వస్తు మార్పిడి, దాన్నే barter system అంటారు అన్నమాట. ఈ barter system అంటే ఏంటంటే, నీ దగ్గర ఉన్న వస్తువు నేను తీసుకొని నా అవసరానికి నువ్వు ఇచ్చి ఇలా వస్తు మార్పిడి జరిగేమాట. ఇలా హెచ్చు తగ్గులు ఇచ్చేవారు. నాకు పాలు ఆవు కావాలి, నీ దగ్గర పశువులు ఉంటే నేను తీసుకొని నీకు పాలు ఆవు ఇచ్చేవాడిని. దీన్నే barter system అనేవారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఎక్కువ లావాదేవీలు, ఆర్థిక పరంగా వ్యత్యాసాలు ఎక్కువ ఉండేవి అన్నమాట. వస్తు విలువలు కట్టడం చాలా కష్టమయ్యేది. అప్పుడు చాలా కాలం ఇది ఇబ్బందికరంగా ఉండేదన్నమాట. కొన్ని ఆస్తులు కూడా పోయాయి. దీనికి ఒక కథ ఉంది, చాలా మంచి కథ. మా ఊర్లో పూర్వం అరిసెలు, పొంగడాలు, పచ్చళ్ళు అమ్మి కొన్ని వేల ఎకరాలు మా ఊర్లో సంపాదించిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారన్నమాట. అంటే ఆ రోజు అది జరిగింది నిజమే అని నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఫస్ట్ ఈ వస్తు మార్పిడి వల్ల చాలా ఇబ్బందిగా ఉండడంతో రాజులు ఏం చేశారంటే కాయిన్స్, బంగారంతో నాణ్యాలు తయారు చేసి, వెండితో నాణ్యాలు తయారు చేసి అవి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ యొక్క గర్వాన్ని, ఆ రాజ్యం యొక్క విలువలను తెలియజేసేవన్నమాట కాయిన్స్. అలాంటి కాయిన్స్ బంగారం అనే లోహాలతో తయారు చేయడంతో దాని విలువ ఎక్కువ ఉండేదన్నమాట. లిడియా రాజ్యం అనేది ఆ కాయిన్స్ని అలా పరిగణనలోకి వచ్చి చోళులు, రాజులు, ఇలాంటి గుప్తులు, ఇలాంటి రాజులందరూ కూడా వాళ్ళ యొక్క విలువలు తెలిసేవన్నమాట కాయిన్స్తో. అలా తరువాత చైనాలో టాంగ్ అనే ప్రాంతంలో మొట్టమొదట కాగితాన్ని యూజ్ చేశారన్నమాట. అంటే కాగితాన్ని కనుగొన్నవారు మన నేటి కరెన్సీని చైనా మొట్టమొదట కనుక్కుందనమాట. ఓకే, 7వ శతాబ్దంలో కనుక్కుంది. ఆ రకంగా చైనాకి పేరు వచ్చిందనమాట. రాను రాను 18వ శతాబ్దంలో బ్రిటిష్ వారు మనకి నోట్ల రూపంలో కరెన్సీని నోట్లు పరిగణనలోకి తెచ్చి మనకి బ్యాంకులు అనేవి స్టార్ట్ చేశారన్నమాట. ఇలా బ్యాంకులన్నీ ఒక అక్కడక్కడ బ్యాంకులు తయారవడంతో డబ్బుని దాయడం కానీ సేవ్ చేయడం కానీ అప్పుడే నుండే మనకి పరిచయం చేశారన్నట్టు. అయితే అప్పటి నుండి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఉన్నాయి, కానీ మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది ఇప్పుడు కూడా సబ్జెక్టుగా పెట్టలేదు. ఇది ఒక మైనస్ అనమాట బాగా. సెకండ్ వన్, 1935లో RBI, Reserve Bank of India మనకి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బ్యాంకులన్నింటికి హెడ్ అనమాట. కరెన్సీని అదే మాత్రమే ప్రింట్ చేయాలని అప్పటి నుండి మనకి జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా నేటి తరానికి కూడా ఆర్బీఐ అండర్లోనే ఈ బ్యాంకులన్నీ వర్క్ చేస్తాయన్నమాట. ఇన్వెస్ట్మెంట్ అనేది, సేవింగ్ అనేది అప్పటి నుండే జరుగుతుంది. కొన్ని కోట్ల మందికి తెలియాల్సిన సబ్జెక్టు ఇంతవరకు కూడా పాఠ రూపంలో రాలేదు కాబట్టి ఇది ఆలోచించవలసిన విషయం. సో నెక్స్ట్ అలా ఉండిపోయిందా, కరెన్సీ రూపంలో ఉండిపోయిందా? రాను రాను ఏ రకంగా మారిందంటే ఫోన్పే, గూగుల్ పే, యూపీఐ రావడం వల్ల ఇంకా ఈజీ అయిపోయింది మనిషికి. 1 లక్ష రూపాయలు మనం బ్యాంకు నుండి తీయాలంటే ఒక రోజు, ఒక వారమైనా పట్టేది కనీసం. ఇప్పుడు మన టెక్నాలజీ పెరగడం వల్ల, మన సాఫ్ట్వేర్ అప్డేట్ వల్ల ఒక సెకండ్లో 1,00,000 రూపాయలని మనం ఈజీగా కొట్టేస్తున్నాం యూపీఐ ద్వారా. అంతేకాదు, ఇంకా ఉండిపోయిందా, ఇంకా నెక్స్ట్ తరంకి ఇప్పుడు డిజిటల్ రూపంలోకి వచ్చింది. ఎవరి దగ్గర డబ్బులు ఉండవు ఇక నుండి, అంతా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ అందరికి అలవాటు అయిపోయింది. ఒక టీ షాప్ నుండి ఒక పెద్ద బిజినెస్ వరకు కూడా ఎటువంటి రిజిస్ట్రేషన్ చేయాలన్నా డిజిటల్, డిజిటల్, డిజిటల్. అందుకోసం ఇంకా మనం డబ్బుని ఎందుకంటే ఇది మంచిదే, డిజిటల్ ఉండడం, మనం బ్లాక్ మనీ దాయడానికి వీలు ఉండదు. ఎందుకంటే అకౌంట్ల ద్వారా చాలామంది వైట్ మనీగా కొట్టాల్సి వస్తుంది కాబట్టి అందువల్ల చాలా వరకు మంచిదే ఈ పద్ధతి. అయితే ఇక నుండి డిజిటల్ కరెంట్ నుండి ఇంకా ఎక్కడికి వెళ్తుంది? చెక్కులు, బాండులు, ఇంకా బిట్ కాయిన్స్. ఈ రకంగా మనకి బిట్ కాయిన్ అనేది అసలు ఇంకా ప్రసారంలోకి రాలేదు. అలాంటిది చాలా వాల్యుబుల్ అని మనకి ఆన్లైన్ చెప్తున్నాయి. కాబట్టి నెక్స్ట్ తరానికి ఏ రకంగా కరెన్సీ మారిపోద్దో తెలియదు. ఇప్పటికైనా అవగాహన ఉందా? ఎంత స్టోరీ ఉందో, డబ్బు రావడానికి గల కారణం, డబ్బు ఎలాగొచ్చిందో ఎవ్వరికి సృష్టించింది కాదు, మనకు మనమే సృష్టించింది, దేవుడిచ్చింది అయితే అసలే కాదు. ఓకే, అది ఒక వస్తువే మనకు, కాకపోతే అది మన మార్పుల వల్ల, మన ఆలోచనల వల్ల మన దగ్గరికి ఎంత వస్తుందో మన అదృష్టం. కాబట్టి అంతేగాని ఎవరిదో దోచి వల్ల నువ్వు ఎటు నువ్వు పైకి కూడా తీసుకెళ్ళవు, దీన్ని నీతో పాటు నువ్వు తీసుకెళ్ళగలవా? లేదు కదా. కాబట్టి పద్ధతిగా న్యాయంగా సంపాదించుకోండి. వైట్ మనీ ఎంతైనా సంపాదించుకునేది మన ప్రభుత్వాలే చెప్తున్నాయి. నీకు దమ్ముంటే అలాగే నువ్వు గేమ్ స్టార్ట్ చేయి, సంపాదించుకో.